Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అల్లు అర్జున్ చంచల్గూడ జైలు నుంచి బయటికి రావడంతో అప్పటిదాకా టెన్షన్లో ఉన్న టాలీవుడ్ సెలబ్రిటీలందరూ ఒక్కసారిగా రిలాక్స్ అయ్యారు. బన్నీని పర్సనల్గా కలిసి మాట్లాడడం, ధైర్యం చెప్పడమే ప్రైమరీ పనిగా పెట్టుకున్నారు. అయితే దాదాపు అందరూ హీరోలు, డైరెక్టర్లు బన్నీ ఇంటి దగ్గర కనిపించారు. కానీ ట్రిపుల్ ఆర్ హీరోలు young tiger N T R, mega power star Ram Charan మాత్రం కనిపించలేదు. దీంతో వీరు ఎందుకు రాలేదని నెట్టింట చిన్న డిస్కషన్. ఈ క్రమంలోనే వీరిద్దరూ బన్నీతో పర్సనల్ గా ఫోన్లో మాట్లాడారని, ఐకాన్ స్టార్ కు స్టే స్ట్రాంగ్ అంటూ ధైర్యం చెప్పారని ఇన్సైడ్ టాక్. అల్లు అర్జున్ జైలుకి వెళ్లే ప్రాసెస్ లో చాలా మంది హీరోలుగా మారారు, మీడియా ఫోకస్ లోకి వచ్చేశారు. అలా తాజాగా బిగ్ బాస్ ఫేమ్ పల్లవి ప్రశాంత్ కూడా హీరోగా మారిపోయాడు. నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాడు. బన్నీ నాంపల్లి కోర్టులో తీర్పు మేరకు చంచల్గూడ జైలుకెళ్లడం, గతంలో బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత జరిగిన గొడవల కారణంగా పల్లవి ప్రశాంత్ కూడా ఇదే జైలుకి వెళ్లడంతో ఆ ఫుటేజీని బయటికి తీసి వైరల్ చేస్తున్నారు కొంతమంది. దీంతో మరోసారి అందరూ ఈ రైతు బిడ్డ గురించి మాట్లాడుకునేలా చేస్తున్నారు. రెండు మూడు రోజులుగా మంచు ఇంట జరుగుతున్న హంగామా కాస్త సైలెంట్ అయిందని అందరూ అనుకునే లోపే ఈ ఇంటి పెద్ద మోహన్ బాబుకు సంబంధించిన ఓ న్యూస్ బయటికి వచ్చింది. కోర్టు మోహన్ బాబు పెట్టిన ముందస్తు బెయిల్ తిరస్కరించడంతో పోలీసులకు చిక్కకుండా ఆయన పరారీలో ఉన్నట్టు ఓ న్యూస్ వైరల్ అయింది. దీంతో రంగంలోకి దిగిన మోహన్ బాబు తాజాగా ఓ ట్వీట్ చేశారు. తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ముందస్తు బెయిల్ను కోర్టు తిరస్కరించలేదంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. అంతేకాదు, తాను తన ఇంట్లోనే వైద్యుల పర్యవేక్షణలో ఉన్నా అంటూ క్లారిటీ ఇచ్చారు. బాలకృష్ణ బాబీ కాంబినేషన్లో వస్తున్న యాక్షన్ ఎంటర్టైనర్ డాకు మహారాజ్. ఈ సినిమా ప్రమోషన్స్ జోరుగా జరుగుతున్నాయి. సాంగ్స్ కూడా త్వరలోనే విడుదల కానున్నాయి. ఈ క్రమంలోనే మొదటి పాటకు ముహూర్తం పెట్టారు బాలయ్య. డిసెంబర్ పద్నాలుగున ఫస్ట్ సాంగ్ రానుంది. ఇప్పటికే విడుదలైన ప్రోమోకు మంచి రెస్పాన్స్ వస్తోంది. పుష్పరాజ్ కొత్త చరిత్రకు తెరతీశారు. తొలి ఎనిమిది రోజుల్లోనే one zero six seven crores gross వసూలు చేసి ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను చెరిపేశారు. అల్లు అర్జున్ హీరోగా సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన pushpa 2 తొమ్మిదో రోజు కూడా అదే దూకుడు చూపించింది. వీకెండ్ అయ్యేసరికి నేషనల్ వైడ్ గా అద్భుతమైన వసూళ్లు సాధించింది. ఇంతటి ఘన విజయాన్ని అందించినందుకు ధన్యవాదాలు తెలిపారు చిత్ర యూనిట్. ఆన్ స్క్రీన్ డైలాగులు చెప్పడంలోనే కాదు, ఆఫ్ స్క్రీన్ సూక్తులు లాంటి మాటలు చెప్పడంలోనూ, తనను నమ్ముకున్న వారికి అండగా నిలబడడంలోనూ, తన వెన్నంటి నడిచే వారి కష్టాలు తీర్చడంలోనూ ఎప్పుడూ ముందుంటారు మెగాస్టార్ చిరు. అయితే ఆ తీరును మరోసారి తన మాటల్లో ఓ సందర్భంలో వివరించారు బ్రహ్మాజీ. అందరూ బాగున్నప్పుడు నేను పట్టించుకోను, కానీ ఏమన్నా అయితే నేనే ముందుంటా అంటూ మెగాస్టార్ చిరు గతంలో తనకు చెప్పాడంటూ ఈ స్టార్ యాక్టర్ ఓ సందర్భంలో ఓ ఈవెంట్లో చెప్పాడు. అయితే ఆ video Allu Arjun arrest and bail నేపథ్యంలో ఇప్పుడు బయటికి వచ్చింది, నెట్టింట వైరల్ అవుతోంది.
సిల్వర్ స్క్రీన్ పై బన్నీనే హీరో కావచ్చు, బన్నీ బెయిల్ ఎపిసోడ్లో లాయర్ నిరంజన్ రెడ్డినే హీరో అంటున్నారు కొంతమంది నెటిజన్లు. బన్నీకి అప్పటికే నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో బన్నీ తరపున హైకోర్టులో మధ్యంతర బెయిల్ ఫైల్ చేశాడు ఈయన. ఫైల్ చేయడమే కాదు, జడ్జి ముందర వాడి వేడిగా తన వాదనలు విడిపించి ఎట్టకేలకు ఐకాన్ స్టార్ కు బెయిల్ వచ్చేలా చేశాడు. అయితే ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో ఇప్పుడు నిరంజన్ రెడ్డి సోషల్ మీడియాలో హీరోగా మారిపోయాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నిరంజన్ రెడ్డి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది, రాజ్యసభ సభ్యుడు. అంతేకాదు మెగాస్టార్ చిరంజీవి ఆచార్య సినిమాకు వన్ ఆఫ్ the producer. కోలీవుడ్లో మాత్రమే కాదు, ఇండియన్ ఫిలిం ఫెటర్నిటీలోనే one of the finest actor Suriya. అలాంటి సూర్య అవకాశం ఇవ్వాలే కానీ ఏ డైరెక్టర్ అయినా ఎగిరి గంతేస్తారు. కానీ కోలీవుడ్లో కాంట్రో డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న మిష్కిన్ మాత్రం సూర్యతో అవకాశం వచ్చిన సినిమా చేయనంటూ షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. అయితే ఈ డైరెక్టర్ స్టేట్మెంట్ ఇప్పుడు కోలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది, నెట్టింట వైరల్ అవుతోంది. ముందు సూర్య నీకు ఛాన్స్ ఇస్తే కదా అనే కామెంట్ కూడా ఫన్నీగా సూర్య ఫ్యాన్స్ నుంచి సోషల్ మీడియాలో వస్తోంది. టీవీ నైన్ రిపోర్టర్ రంజిత్ పై మోహన్ బాబు దాడి చేయడం సంచలనంగా మారింది. మోహన్ బాబు తీరును అందరూ విమర్శించేలా, తప్పుబట్టేలా చేసింది. అయితే ఈ ఘటనపై రెండు రోజుల క్రితం రియాక్ట్ అయిన మోహన్ బాబు జర్నలిస్టు సమాజానికి సారీ చెబుతూనే తన దాడిని సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. బలవంతంగా తన ఇంటి ఆవరణలోకి ప్రవేశించారు కాబట్టే ఆవేశంతో కొట్టా అంటూ చెప్పారు. అయితే మోహన్ బాబు మాటలు తప్పు అనేలా ఆయన సమర్థింపులు తేలిపోయేలా మంచు మనోజ్ అసలు విషయం చెప్పారు. తనపై దాడి జరుగుతున్న క్రమంలోనే తానే జర్నలిస్టులను గేట్ తీసి మరీ లోపలికి రావాలని పిలిచినట్టుగా ఓ ట్వీట్ చేశారు. దీంతో మోహన్ బాబు తీరుపై మరోసారి నెట్టింట తీవ్ర విమర్శలు వస్తున్నాయి. తొక్కిసలాట్లో గాయపడిన రేవతి కుమారుడిని star producer icon star close friend Bunny Vasu పరామర్శించాడు. ఆసుపత్రికి వెళ్లి మరీ బాలుడి ఆరోగ్య వివరాలను అడిగి తెలుసుకున్నారు. వైద్య ఖర్చులు తామే భరిస్తామని, కుటుంబానికి అండగా ఉంటామని బాలుడి తండ్రికి అల్లు అర్జున్ తరపున హామీ ఇచ్చాడు బన్నీవాస్.